కాలువలు, చెరువులు, డ్రైన్లు, Budameru is nothing but a drain, so కాలువ కాదు ఇటువంటి, of course that is a rivulet kind of drain. So ఇటువంటి వాటి మీద ఆక్రమణలన్నీ తొలగిస్తాం అని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా నిన్న ఆ వైశాల్యం పెంచుతాం, ఆ విడ్త్ పెంచుతాం. బుడమేరు ఇప్పుడు 9 క్యూసెక్స్కి పరిమితమై ఉంది. 9 క్యూసెక్స్ బదులు 9,000 క్యూసెక్స్ బదులు 37,000 క్యూసెక్స్కి దాని విడ్త్ పెంచుతామని చెప్పడం జరిగింది. ఒక బుడమేరు విడ్త్ పెంచినంత మాత్రాన పని జరగదు, ఆ నీరు కొల్లేరులోనే కలుస్తుంది. సో బుడమేరు, కొల్లేరు, ఉప్పుటేరు ఇవన్నీ లింక్. సో ఎప్పుడైతే అది చేపట్టారో సైమల్టేనియస్గా మనం కొల్లేరులో ఆ ఫ్లో కంటిన్యూ అవ్వాలి అంటే ఏవైనా అబ్స్ట్రక్షన్స్ ఉన్నాయా, అబ్స్ట్రక్షన్స్ ఉంటే అవి తొలగించుకోవాలి. ఆ తర్వాత అంత వాటరు ఒకవేళ ఉప్పుటేరులోకి కొల్లేరు ఉపద్రవం దాటుకుని కొల్లేరులో ఉన్న చెరువులు లాంటివి ఉన్న అడ్డాలు ఉంటాయి, అవి కొన్ని తొలగించుకోవాల్సి వస్తుంది. అక్కడి నుంచి ఉప్పుటేరులోకి వస్తే ఇప్పుడున్న ఉప్పుటేరు సామర్థ్యం మనల్ని ఇబ్బంది పెడుతుందా, అప్పుడు ఉప్పుటేరులో పక్కనున్న గ్రామాలకి ఏమన్నా ముప్పు వస్తుందా, ఇటువంటివన్నీ కూడా మనం స్పెసిఫిక్గా చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ విషయం మీద నేను డెఫినెట్గా పెద్దలు ముఖ్యమంత్రి గారిని, పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకు కూడా ఇన్ ఏ వే రిలేటెడ్, ఎందుకంటే కొల్లేరు కొంత వాళ్ళ పరిధిలో కూడా అంటే అటవీ సంరక్షణ కింద కూడా వస్తుంది. సో కొంత వాళ్ళ కోఆర్డినేషన్ కూడా అవసరం ఉంటుంది. సో సమగ్రంగా ఈ సమస్యకి, ఎందుకంటే మనం అటు ఆ బుడమేరు, తమ్మిలేరు, కొల్లేరు చిట్ట చివరికి వచ్చేది మన దగ్గర, మన దగ్గర నుంచి సముద్రం. సో ఈ లింక్ అంతా కూడా కాంప్రహెన్సివ్గా, ఇది ఏ ఒక్కడికే సంబంధించింది కాదు, అటు బెజవాడ వాళ్ళకి సంబంధించింది, ఇటు ఏలూరు వాళ్ళకి సంబంధించింది, అలాగే మనకు సంబంధించింది. దీని మీద సమగ్రంగా will have a review. ముఖ్యమంత్రి గారిని నేను రిక్వెస్ట్ చేసి శాశ్వతంగా ఈ ముంపు సమస్యకి ఒక సొల్యూషన్ని చూడటం జరుగుతుంది. ఇది అట్ ఏ మ్యాక్రో లెవెల్లో. మైక్రో లెవెల్లో కూడా మీరంతా చూస్తున్నారు, మన ఊళ్ళో ఆల్మోస్ట్ 2-3 మంత్స్ బ్యాకే మనం కాలువల ప్రక్షాళన అన్నీ మొదలుపెట్టాం. అందులో భాగంగా ఆ కాలువల పక్కన ఉన్న ఎంక్రోచ్మెంట్స్ ఉండి వరకు, ఉండి పరిసర ప్రాంతాలు, ఉండి టు పాములపర్రు, ఉండి టు చెరుకువాడ, అక్కడ ఉన్న ఆక్రమణలన్నీ మనం తొలగించుకోవడం జరిగింది. అలాగే ఆకివీడు దగ్గర కూడా, ఆకివీడు ఐవీవరం రోడ్లో అసలు కాలువ ఆల్మోస్ట్ 80% పూర్తి చేశారు. సో అవన్నీ కూడా తొలగించుకుంటూ వస్తున్నాం. సో నిన్న నారాయణ గారు ఏదైతే చెప్పారో అలాగ కాలువ ఆక్రమణలు తొలగించాలని చట్టాల్లో ఉన్నప్పటికీ కూడా నిన్న మళ్ళీ స్పెసిఫిక్గా మరి సీనియర్ మంత్రి నారాయణ గారు ఆ చెప్పిన మాట నిజంగా చాలా, అంటే అదే పనిలో మనం ఉన్నాం కాబట్టి చాలా సంతోషాన్ని ఇచ్చింది. ప్రభుత్వ సహకారం ఆల్రెడీ ఉంది. ఎవరిని డిస్ప్లేస్ చేసినా అందులో అర్హత ఉన్న వాళ్ళందరికీ ఆల్టర్నేట్ ప్లాట్స్ ఇచ్చారు. చాలామందికి ఒక 20% లేకపోయినా వాళ్ళందరికీ కంపల్సరీగా ఆల్టర్నేట్ ప్లాట్లు ఇచ్చి, రీహాబిలిటేషన్ ప్లాట్స్ ఇచ్చి సమగ్రంగా ఒక్క బుడమేరే కాదు, ఊళ్ళల్లో డ్రైనేజ్ సిస్టమ్ ఉన్న చోట ఎక్కడ ఎటువంటి డ్రైన్లు ఉన్నా, పంట కాలువలు ఉన్నా, మురుగు కాలువలు ఉన్నా, ఒక మురుగు కాలువ ఎవడో పూర్తి చేసి సగం ఆక్రమించాడు. పొద్దున్న ఉండిలో చూసా, కాంపౌండ్ వాళ్ళు ఏంటది కెనాల్లో చిన్నపులేరు కాదు అది, ఇది వేరు. చిన్నపులేరు వాళ్ళ సమస్య చెప్పేకి వచ్చింది ఉండిలోనే. కాంక్రీట్ వాళ్ళు వేసాడు కాళ్ళలోంచి 3 అడుగులు ఆక్రమించేసి, అది కింద 500 ఎకరాలకి నీళ్ళే అన్నట్లు. ఇది ఎప్పటి నుంచి అంటేనంటే 10 ఏళ్ళ నుంచి అంట. అన్యాయం. ఇలాగా కాలువలు అన్నీ ఆక్రమించి ఇప్పుడు ఫుల్ ఫ్లో ఎప్పుడైనా వచ్చేసింది అనుకోండి, పక్కన నీళ్ళు మునిగిపోతాయి. సో ఒక పెద్ద డ్రైన్కే కాదు, ఏ డ్రైను కూడా ఆ బ్రిటిష్ వాడు డిజైన్ చేసింది భవిష్యత్ తరాల అవసరాన్ని గుర్తించి ఎక్స్ట్రాడినరీగా డిజైన్ చేశారు 150 సంవత్సరాల క్రితం, ఎంతెంత స్థలం వదలాలని. మరి దాన్ని ఆక్రమించి మరి చాలా చోట్ల చిన్న చిన్న ముంపులకి ఎక్కడికక్కడ చిన్న చిన్న స్పాట్లలో ముంపుకి గురవుతూ ఉంటే అవన్నీ కూడా మనం మన సొంత ఖర్చుతో తీసుకుంటూ వస్తున్నాం. కాలువల్లో పూడికి తీస్తున్నాం, డ్రైనుల్లో పూడికి కొన్ని చోట్ల చేస్తున్నాం. కొన్ని చోట్ల నేను ఎందుకన్నానంటే ప్రభుత్వం కొన్ని చోట్ల చేస్తానన్నారు, ఇప్పుడు వచ్చి పని మొదలు పెట్టాల. సో అవి కూడా మరి ఇంకా ఈ అలసత్వం అలాగే ఉంటే మరి అవి కూడా మరి తప్పనిసరి పరిస్థితులు మొదలు పెట్టాల్సి వస్తుందేమో. ఈ విషయం కూడా నేను ముఖ్యమంత్రి గారిని కలిసినప్పుడు మాట్లాడతాను డెఫినెట్గా. ఎందుకంటే ఇంత పని చేసి కాలువలు బాగు చేసి కొన్ని డ్రైన్స్ బాగు చేసి ఈ ఎల్లు కలిసే మెయిన్ డ్రైన్లలో మళ్ళీ ఇరుక్కుపోతే ఓ మాదిరి వర్షాలకు మనం క్లియర్ చేసిన పర్వాలా, మళ్ళీ అక్కడ కురిసిన 30 సెంటీమీటర్లు లాంటిది 10 సెంటీమీటర్లు ఎక్కడ కురిసినా కూడా చాలా ఇబ్బంది అవుతుంది. సో అంచేత అన్న గడువు ప్రకారం డిసెంబర్ నాటికి నేను చెప్పాను, డిసెంబర్ నాటికి కాలువలు, డ్రైన్లు, ఆక్రమణ.